దక్ష యజ్ఞం విధ్వంసమైన తరువాత దేవతలు భయభ్రాంతులై శ్రీమహావిష్ణువును ఆశ్రయించారు. వీరభద్రుడి ఆగ్రహాన్ని శమింపచేయగలిగేది శివుడు మాత్రమేనని విష్ణువు గ్రహించాడు. బ్రహ్మ విష్ణువులతో సహా సమస్త దేవతలు కైలాసానికి చేరుకున్నారు. దుఃఖం, కోపంతో ఉన్న శివుని ముందు మోకరిల్లి దక్షుని అహంకారాన్ని, సతీదేవి దేహత్యాగాన్ని తలచుకుని విచారం వ్యక్తం చేస్తూ క్షమాపణ కోరారు. సృష్టి భవిష్యత్తును, సతీదేవి చేసిన గొప్ప త్యాగాన్ని పరిగణించిన శివుడు శాంతించి కరుణతో యజ్ఞశాల వద్దకు వచ్చాడు. శిరస్సులేని దక్షుని దేహాన్ని చూసి దేవతల అభ్యర్థన మేరకు పునర్జీవితుణ్ణి చేయాలని నిశ్చయించాడు. శిరస్సు అందుబాటులో లేకపోవడంతో ఒక మేక తలను దేహానికి జోడించి దక్షునికి పునర్జీవం ప్రసాదించాడు. పునర్జీవం పొందిన దక్షుడు తన అహంకారాన్ని వదిలి వినయంగా శివుని స్తుతించాడు. శివుడు అతడిని క్షమించి యజ్ఞాన్ని పూర్తి చేయమని ఆదేశించాడు. దక్షుడు యజ్ఞాన్ని పూర్తిచేసి శివునికి హవిస్సులు సమర్పించాడు. అయినా శివుడు సతీదేవి వియోగదుఃఖంలో మునిగి ఆమె దేహాన్ని మోసుకుని విశ్వమంతా విరాగిగా సంచరించాడు. సతీదేవి లేని లోకం శివునికి శూన్యంగా తోచింది. శివుని శోకం వల్ల విశ్వ సమతుల్యత దెబ్బతింటుండటంతో విష్ణువు ఒక కఠినమైన నిర్ణయం తీసుకోవలసి వచ్చింది. మరి శివుడిని ఆయన శోకం నుండి విముక్తుడిని చేయటానికి విష్ణువు చేసిన ఆ దివ్యకార్యం ఏమిటి? తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం.
భక్తి జ్ఞానాన్ని ప్రతిరోజూ వినాలంటే మా Bhakti Vahini Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సబ్స్క్రైబ్ మా భక్తి సేవకు శక్తి.